కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ నేతల తుది శ్వాస వదిలే వరకు ఓటమెరుగని కమ్యూనిస్టు మహాయోధుడు కామ్రేడ్ జ్యోతి బసు అని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ అన్నారు. Kurnool C P M party new city committee ఆధ్వర్యంలో కామ్రేడ్ జ్యోతి బసు పదహైదవ వర్ధంతి కార్యక్రమం సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ సాయిబాబా అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి డి గౌస్ దేశాయ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం నారాయణ, నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఆర్ నరసింహులు కామ్రేడ్ జ్యోతిబసు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ జ్యోతిబసు ఉన్నత కుటుంబంలో జన్మించి లండన్లో ఉన్నత చదువులు పూర్తి చేసుకుని మార్క్సిస్టు భావనలకు ఆకర్షితుడై కమ్యూనిజం అజేయమని నమ్మి ఓటమి ఎరగని నాయకుడిగా, కమ్యూనిస్టు ఉద్యమ నేతగా, కార్మిక కష్ట జీవుల నాయకుడిగా అలుపెరగని పోరాటం చేసిన మహాయోధుడని అన్నారు. ప్రపంచంలో రష్యా, చైనా కమ్యూనిజాన్ని ఏ విధంగా ప్రపంచం చూసిందో ఆ విధంగా పశ్చిమ బెంగాల్లో భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు అంటే ఇలా ఉంటుందని తెలియజేసి బెంగాల్లో తిరుగులేని పార్టీని నిర్మించిన మహానాయకుడని అన్నారు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని విధించి వామపక్ష ప్రభుత్వాన్ని పడగొట్టిన సందర్భంలో తిరిగి బెంగాల్లో ఎన్నికలు జరిగితే కమ్యూనిస్టు పార్టీకి తిరుగులేని విజయం సాధించి పెట్టి ఇందిరాగాంధీకి సైతం ముచ్చెమటలు పట్టించిన కమ్యూనిస్టు యోధుడని అన్నారు. రాజకీయ ఎత్తుగడలు చిత్తు చేయడంలో మహాజ్ఞాని, ప్రజలే నా బిడ్డలుగా భావించి తన కుమారుణ్ణి బడిలో చేర్పించిన సందర్భంలో తండ్రిగా తన పేరు నమోదు చేయకుండా గార్డియన్గా పేరు నమోదు చేయించి ప్రజలందరికీ తండ్రిగా నిలిచాడని అన్నారు. పశ్చిమ బెంగాల్లో ముప్పై ఐదు సంవత్సరాలు ఎర్రజెండా రెపరెపల ఎగరవేశారని అన్నారు. భారతదేశంలో పేదలకు పంచిన భూమి ఎంత ఉందో అంత భూమిని ఒక్క బెంగాల్ రాష్ట్రంలోనే పంచి చరిత్ర సృష్టించాడు. రెండు వేల పది సంవత్సరంలో ఆయన మరణించినప్పుడు నా శరీరం వృధా కాకూడదని భావించి వైద్యులకు పరీక్షలకు ఉపయోగపడే విధంగా తన అవయవాలన్నీ వైద్య పరీక్షల కోసం హాస్పిటల్కు రాసిచ్చిన త్యాగశీలి మహానేత జ్యోతి బసు అని అన్నారు. సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు C Gurusekhar, M Nagesh, old city కార్యదర్శి ఎం రాజశేఖర్, నగర కార్యదర్శి వర్గ సభ్యులు కె సుధాకరప్ప, కె ప్రభాకర్, నగర నాయకులు ఎస్ఎండి మహమ్మద్ రఫీ, ఎం యేసు శ్రీనివాసులు, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర, ఆటో యూనియన్ నగర అధ్యక్షులు ఎస్ హుస్సేన్ వలీ, షంషీర్, చిన్నమద్దిలేటి విష్ణుమూర్తి, దేవరాజు, నరసింహ మొదలగు వారు పాల్గొన్నారు.
తగ్గింది. సుదీర్ఘకాలం మొత్తం ఆయన ఆయనతో పాటు బుద్ధదేవ భట్టాచార్య వీళ్ళిద్దరిని కలుపుకుంటే ముప్పై సంవత్సరాల పాటు ఒక సుదీర్ఘకాలం పాటు సిపిఎం పార్టీ ఇక్కడ పాలన చేసింది. ఒక తరం పుట్టినప్పటి నుంచి వాళ్ళు పెళ్లి వయసు వచ్చేదాకా ఎర్రజెండా ప్రభుత్వాన్ని చూశారు తప్ప ఇంకొక మరో ప్రభుత్వాన్ని చూడలేదు. కానీ ప్రపంచవ్యాప్తంగా దీన్ని గమనించినట్టు పాలకవర్గం, సామ్రాజ్యవాదాలు.